జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. రెడ్ బుక్ అని చెప్పే వాళ్ళకి డిజిటల్ బుక్ అంటే ఏంటో చూపిస్తామని, అలాంటిది వైసీపీ కార్యకర్తలకి ఎవరికైనా అన్యాయం జరిగితే డిజిటల్ బుక్ ద్వారా ఫిర్యాదు చేయొచ్చని, అండ్ అలాగే కూటమి ప్రభుత్వంలో కరప్షన్ కానివ్వండి, లేకపోతే బెల్ట్ షాపులు కానివ్వండి విచ్చలవిడిగా ఉన్నాయంటూ కూడా ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి కీలకమైన వ్యాఖ్యలు చేశారు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి. రెడ్ బుక్ అని చెప్పే వాళ్ళకి డిజిటల్ బుక్ అంటే ఏంటో చూపిస్తామని, అండ్ అలాగే ఎవరెవరికైతే వైసీపీ కార్యకర్తలకి అన్యాయం జరిగిందో ఈ డిజిటల్ బుక్ ద్వారా ఫిర్యాదు చేసుకోవచ్చని, అండ్ కూటమి కూటమి ప్రభుత్వం హయాంలో చూసుకుంటే కనుక కరప్షన్స్ అండ్ అలాగే బెల్ట్ షాపులు కూడా ఎట్లా పడితే అట్లా ఉంటున్నాయంటూ కూడా చెప్పుకొచ్చారు. ఏమంటారు మేడం దీని గురించి?
లోకేష్ ఎప్పుడైతే రెడ్ బుక్ పెట్టారో వీళ్ళు ఆ తర్వాత బ్లూ బుక్ అన్నారు వైసీపీ వాళ్ళు. ఆ బ్లూ బుక్ తర్వాత ఇప్పుడు ఈయన కొత్తగా డిజిటల్ బుక్ అని అంటున్నారు. నిన్న అనౌన్స్ చేయటం జరిగింది. అంటే న్యాయవాదుల్ని ఉద్దేశిస్తూ చెప్పాడు ఆయన. తర్వాత మొత్తం వైసీపీకి సంబంధించి కేడర్ కావచ్చు వాళ్ళని పిలిచినట్టున్నారు. ఆ సందర్భంగా ఆయన డిజిటల్ బుక్ ప్రస్తావన తీసుకొచ్చారు. ఈ డిజిటల్ బుక్ ప్రస్తావనలో మీ మీద ఎవరైతే అన్యాయంగా కేసులు పెట్టినా, మిమ్మల్ని బాధ పెట్టినా, అంటే మీ ఇంటికి వచ్చి వేధించినా, ఏ రకంగా చేసినా మీరు డిజిటల్ బుక్లో మీ పేరు, మీకు జరిగిన అన్యాయం మెన్షన్ చేస్తే చాలు. జగన్ టూలో అంటే ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ నైన్లో జగన్ వచ్చేస్తాడు ముఖ్యమంత్రిగా, వీళ్ళ సంగతి తేలుస్తాను, వాళ్ళంతా చూస్తాను అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇది చాలా రోజులుగా చెప్తున్నాడు ఆయన. నిన్న మళ్ళా దాన్ని నొక్కి వక్కాణించాడు. ఆ చెప్పడంలో ఏమన్నాడంటే గతంలో లాగానే అంటే సప్త సముద్రాల అవతలున్నా తీసుకొస్తాను, వాళ్ళు ఎక్కడున్నా తీసుకొస్తాను, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా తీసుకొస్తాను, వాళ్ళ సంగతి తేలుస్తాను. అంటే జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ అస్సలు మారలేదు. ఇప్పుడు సైకో అనడం సమంజసమే అని ప్రజలు అనుకుంటున్నారు. సైకో జగన్ అండంలో ఎటువంటి సందేహం లేదు అనేది అందరూ చెప్తున్నమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటారండి, ఆల్రెడీ మీరు ఒక ముఖ్యమంత్రి అయ్యి మిమ్మల్ని ప్రజలు వద్దనుకున్నారు కదా, ముప్పై ఏళ్ళు మనమే ఉంటాము అని అంత ఖచ్చితంగా చెప్పాక ప్రజలు నువ్వు వద్దు మాకు ముప్పై ఏళ్ళు కాదు ఇంకొక టర్మ్ కూడా మాకు అవసరం లేదు అని నిన్ను పదకొండు సీట్లతో ఇంట్లో కూర్చోబెట్టాక నువ్వు ఇంకా మారకుండా నేను ఇప్పుడు అధికార పక్షంలో ఉండే వాళ్ళ సంగతి తేలుస్తాను, నువ్వు అధికార పక్షం అప్పుడు విపక్షంలో ఉండే చంద్రబాబు నాయుడు గారు నువ్వు జైల్లో వేసావు కదా అన్యాయంగా, దానికి నువ్వు ప్రతిఫలం అనుభవిస్తున్నావు కదా, అయినా బుద్ధి రాకుండా మళ్ళా నేను వస్తాను, ఈ అధికారుల సంగతి తేలుస్తాను, మిమ్మల్ని ఏడిపించిన వాళ్ళ సంగతి తేలుస్తాను, కేసుల మీద కేసులు పెడుతున్నారు, ఆ కేసులు ఒకటి ముగిసేలోపు మళ్ళా కొత్త కేసు పెడతారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా ఈయన. అంటే జగన్మోహన్ రెడ్డిలో మార్పు రాలేదు అనడానికి తార్కాణం. నిజంగా తను మళ్ళా ముఖ్యమంత్రి కావాలి, ప్రజలు తనని ఎన్నుకోవాలి అనుకుంటే ఏ నాయకుడైనా ఏం చేస్తాడు?
కొత్త కొత్త పథకాలు ఇంట్రడ్యూస్ చేస్తాడు.
అండ్ ఇంకొకటి మేడం, ఈయన అంటే మెడికల్ కాలేజ్కి సంబంధించి పీపీపీ ద్వారా కూటమి ప్రభుత్వం స్కామ్లు చేయడానికి ట్రై చేస్తుందని, అండ్ అలాగే సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఏవైతే పథకాలు చెప్పారో ఎన్నికల ముందు అవన్నీ గాల్లో కలిసిపోయాయంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమంటారు?
గాల్లో కలిసిపోతే మరి ఇప్పుడు వెళ్తున్నవన్నీ పథకాలు ఎవరికి వెళ్ళాయి? మరి మీరు సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా, అవన్నీ గాల్లో కలిసిపోయాయని ప్రజలు మీకు ఓటేయలేదా? జగన్మోహన్ రెడ్డికి అందుకే వేయలేదా? ఇప్పుడు నేను రెండు బట్టలు నొక్కాను, మీరు రెండు బట్టలు నొక్కండి, మీకు డబ్బులు పంచాను, మీరు నాకు ఓటు వేయలేదు అని నువ్వు అడిగావు కదా జగన్మోహన్ రెడ్డి. మరి అంటే నువ్వు పంచలేదు కాబట్టే ప్రజలు నిన్ను ఓడించారా? అంటే మీరు కూడా గాల్లో కలిసిపోయా మీ మీరు ఇచ్చినవన్నీ పథకాలు? ఇవాళ పథకాలు అమలు అవుతున్నాయో లేదో ప్రజల్ని అడగండి, మీకు దమ్ముంటే. మీరు ఎక్కడో ఏదో ఒక సందర్భాన్ని తీసుకుని వెళ్ళిపోయి అక్కడ హడావిడి సృష్టించేసి నాకు బ్యారికేడ్లు పెట్టేశారు, నన్ను ప్రజలకు దూరం చేసేస్తున్నారు అనడం కాదు. మనం యాభై మంది వంద మందిని సెక్యూరిటీ పెట్టుకుని వెళ్ళటం కాదు ప్రజల్లోకి వెళ్ళటం అంటే. ప్రజల్లోకి ఒక ప్రజా సేవకుడిగా నువ్వు వెళ్ళాలి. అది చెయ్యవు నువ్వు. నువ్వు నిజంగా ప్రజల్లోకి ఎక్కడ వెళ్ళావు? నీ నియోజకవర్గాల్లో ఎక్కడ తిరుగుతున్నావు నువ్వు? కడప నియోజకవర్గంలో ఇంతవరకు తిరిగావా? నేను కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తానన్నావు, మరి ఇవాళ మళ్ళా మనమే వస్తాము అని నువ్వేమో లాయర్లకు చెప్తావా, వచ్చిన కార్యకర్తలకు చెప్తావా, మళ్ళా నేను ఎంపీగా పోటీ చేస్తానంటావా? మన సర్వసభ్య సమావేశంలో చెప్పారు కదా ఆయనే. అంటే ఒక స్థిరం లేదు జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు నిలకడలేని మనస్తత్వంతో ఉండే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ఎలా పాలిస్తాడండి? రాష్ట్రాన్ని పాలించాలంటే కనీస అవగాహన ఉండాలి, కనీస జ్ఞానం ఉండాలి, ప్రజల మీద ఒక గౌరవం ఉండాలి, ప్రజలకు ఏం కావాలో చెయ్యాలనుకోవాలి తప్ప నేను వస్తాను, మీ సంగతి తేలుస్తాను, మిమ్మల్ని అంతు చూస్తాను అంటే దాని అర్థం ఏంటి? అంటే నువ్వు వచ్చేది ఒక రక్తపాతం సృష్టించటానిక, నువ్వు వచ్చేది రాష్ట్రంలో అల్లకల్లోలం చేయటానిక, ప్రజల్ని చంపటానిక, కార్యకర్తలు నువ్వు తురుమాడతావా ఏంటి అసలు? ఇప్పుడు నేను వస్తాను, మీకు ఈ ప్రభుత్వం చెయ్యని కొత్త పథకాలు ఇగో నేను ఇవి ఇస్తాను చెప్పండి. ఇప్పుడు ఇవాళ తమిళనాడుకి రేవంత్ రెడ్డి వెళ్ళారు, అక్కడ విద్యా పథకం కొత్తగా పెట్టారు వాళ్ళు, స్టాలిన్ ఇచ్చేవి. స్టాలిన్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ పిల్లలకి ఇస్తున్నాడు స్కూల్లో, అట్లా నాలుగు పథకాలు ఏవో ఆయన పెట్టారు. అంటే మనం మంచి తీసుకోవచ్చు ఎక్కడి నుంచైనా. సో రేవంత్ రెడ్డి ఏమన్నారు, నెక్స్ట్ విద్యా సంవత్సరం నుంచి పిల్లలకి మేము కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము, పొద్దున్నే ఉదయం అల్పాహారం ఇస్తామని చెప్పారు. ఎందుకని ఇప్పుడు చాలామంది పిల్లలు ఇప్పుడు చదువుకోవాలి అంటే ముందు కొద్దిగా కడుపు నిండాలిగా. పొద్దున ఖాళీ కడుపుతో పిల్లాడు వస్తే బుర్ర ఎక్కడ పని చేస్తుంది? కాబట్టి ఆ ఉద్దేశంతో పెట్టారు. మీకు కనుక తెలిస్తే కనుకైతే ఎంజీఆర్ గారు ఈ రూపాయి బియ్యం పథకం అనేది ఎంజీఆర్ గారి పథకం, దాన్ని ఎన్టీ రామారావు గారు నచ్చి ఆయన దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు కొన్ని పథకాలు మనం తీసుకోవచ్చు. ఫస్ట్ ఆల్ ఉమెన్కి సంబంధించి అన్నీ కూడా మీకు మద్రాసులో స్టార్ట్ అయ్యాయి, అంటే తమిళనాడులో గతంలో.
దాన్ని తర్వాత ఇంప్లిమెంట్ చేశారు. అందుకని మంచి ఎక్కడున్నా తీసుకోవచ్చండి, అది కాపీ కాదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తే దాన్ని కంటిన్యూ చేస్తే తప్పులేదు. అంటే ఎందుకంటే ఇప్పుడు మీకు అన్నా క్యాంటీన్లు మంచిదే కదా, ఐదు రూపాయల భోజనం.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని తీసేశాడు. దాన్ని కంటిన్యూ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గొప్పవాడు అయి ఉండేవాడు.
ఖచ్చితంగా.
తప్పు లేదు. మీ ముందు ప్రభుత్వం ఏదైనా ఒక మంచి చేస్తే దాన్ని ఫాలో చేయండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో పిల్లల పుస్తకాల బ్యాగ్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది. సో లోకేష్ గారు ఏమన్నారు, ఎందుకు మళ్ళీ డబ్బులు వేస్ట్ అవుతాయి కొన్ని కోట్లు, దాని బదులు అదే బ్యాగులు ఇవ్వండి తప్పులేదన్నారు. ఇస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పదమూడు వేలు ఇచ్చారు, రెండు వేలు బిల్డింగ్ రెనోవేషన్కి వాటికి పెట్టారు కదా, ఆ పథకాన్ని వీళ్ళు ఫాలో చేశారు. Nothing wrong in it.
అవును.
నేను అనేది ఏంటంటే ముందు ప్రభుత్వం అనేది ఒక ప్రభుత్వం ఉంటుందండి, ప్రజలు ఎన్నుకోబడిన ప్రభుత్వం ఏదైనా కూడా. అంతేగాని వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి జేబులోంచి ఇవ్వడు, లేదా చంద్రబాబు నాయుడు గారి జేబులోంచి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వరు. ప్రజల సొమ్ము ప్రజలకి మళ్ళా పంచుతారు అంతే. ఆ సూక్ష్మం తెలిస్తే ఈ కొట్లాట్లు ఉండవు. నేను చెప్తున్నది అది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి టూ అన్నా నేను మళ్ళా జగన్ టూ అంటాడు, వచ్చి ఏం చేస్తాడు అంటే రక్తపాతం సృష్టిస్తాను అంటున్నాడు. ఇది ప్రజలు గమనించాలి.
Okay.
కాబట్టి జగన్ మీటింగులు పెట్టుకుని లేకపోతే ఒక హాల్లో కొద్దిమందికి పరిమితం అయిపోయి అవి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే సరికాదండి. అది చేయాల్సిన పని ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళి నేను వస్తే మీకు ఈ మంచి చేస్తానని చెప్తే అప్పుడు స్థిరంగా ఆలోచిస్తారు ప్రజలు. అంతేగాని బెదిరిస్తే టూ పాయింట్ ఓ కాదు, జీరో అవుతుంది అది అంతే.
Okay okay madam, thank you.
Thank you.